ఈ మధ్య మనం ఎక్కువగా వింటుంది డీలిమిషన్ డీలిమిటేషన్ యాక్ట్. అసలు ఈ డీలిమిటేషన్ యాక్ట్ అంటే ఏంటి, దీని మీద ఎందుకు ఈ మధ్య ఇంతకాలంగా డిస్కషన్లు జరుగుతున్నాయి అనేది. అసలు ఈ డీలిమిటేషన్ యాక్ట్ అంటే మన దేశంలోని లోకసభ స్థానాలు ఎన్ని ఉండాలి, శాసనసభ స్థానాలు ఎన్ని ఉండాలి, ఏ రాష్ట్రానికి ఎన్ని ఉండాలి అని నియంత్రించే ఒక వ్యవస్థ ఈ డీలిమిటేషన్ సిస్టమ్. ఈ డీలిమిటేషన్ సిస్టమ్ అనేది ప్రతిసారి జనాభా లెక్కలు తీసిన తర్వాత ఆ జనాభాను అనుసరించి ఈ ఎన్ని లోక్ లోక్సభ శాసనసభ స్థానాలని నిర్ణయించడం జరుగుతుంది. ఇది మన రాజ్యాంగంలోని కొన్ని సెక్షన్లు, బహుశా ఎనభై ఒకటి, ఎనభై రెండు, నూట డెబ్బై, మూడు వందల ముప్పై ఈ సెక్షన్లు ఏమైనా ఈ సెక్షన్ ద్వారా ఈ ఆర్టికల్ ద్వారా వాటిని మన రాజ్యాంగబద్ధం చేయడం జరిగింది. ముఖ్యంగా ఎనభై రెండు ఆర్టికల్ ప్రకారం ఈ డీలిమిటే లిమిటేషన్ సిస్టమ్ అనేది మనకి ఈ డీలిమిటేషన్ వ్యవస్థని మన భారత రాష్ట్రపతి, ఎలక్షన్ కమిషను సంయుక్తంగా ఒక వ్యవస్థని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ వ్యవస్థ తీసుకునే ఏ నిర్ణయాలను కూడా మనం ఏ కోర్టులో కూడా సవాల్ చేయడానికి ఎవరికి ఏ విధమైన అధికారం ఉండదు. ఈ వ్యవస్థ ద్వారా ఇంతకుముందు పంతొమ్మిది వందల యాభై రెండు, అరవై మూడు, డెబ్బై మూడు, రెండు వేల రెండులో ఈ డీలిమిటేషన్ అనేది చేయడం జరిగింది. కాకపోతే ఇక్కడ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఒక అమెండ్మెంట్ తీసుకొచ్చారు. అది ఏంటంటే నలభై రెండో సవరణ ద్వారా ఈ వ్యవస్థకి ఒక ఫ్రీ చేయడం జరిగింది. అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కల ప్రకారం ఎన్ని లోకసభ స్థానాలు ఉన్నాయో, ఎన్ని శాసన ఏ రాష్ట్రానికి ఎన్ని శాసనసభ స్థానాలు ఉన్నాయో వాటిని లాక్ చేయడం జరిగింది. అంటే ఆ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు తర్వాత ఇంకా మరి డెబ్బై ఒకటిలో ఆల్రెడీ ఒకసారి చేయడం జరిగింది. దాన్నే అలా కంటిన్యూ చేద్దామని చెప్పి జనాభా నియంత్రణ కోసం ఇలా ఫ్రీ చేస్తున్నామని చెప్పి ఈ డీలిమిటేషన్ వ్యవస్థ చెప్పడం జరిగింది. కాక తిరిగి రెండు వేల ఒకటిలో నలభై రెండవ అమెండ్మెంట్కి కంటిన్యూస్గా ఎనభై అమెండ్మెంట్ ఎనభై నాలుగు అంటే భారత రాజ్యాంగానికి అమెండ్మెంట్ ఎనభై నాలుగు సవరణ అనేది తీసుకొచ్చి ఈ లిమిటేషన్ వ్యవస్థని ఇదే విధంగా కంటిన్యూ చేసి రెండు వేల ఇరవై ఆరులో తిరిగి ఈ వ్యవస్థ ద్వారా ఈ లోకసభ స్థానాల్ని, శాసనసభ స్థానాల్ని మార్పులు చేర్పులు చేద్దామని ఆ రోజు ఒక చట్టం తీసుకొచ్చారు. ఆ చట్ట ప్రకారం రెండు వేల ఇరవై ఒకటిలో తీసుకునే జనాభా లెక్కలను అనుసరించి రెండు వేల ఇరవై ఆరులో ఈ లోకసభ స్థానాలు, అసెంబ్లీ స్థానాలని మార్పులు చేర్పులు చేద్దామని ఆ రోజు చట్టంలో ఒక సవరణ చేయడం జరిగింది. కాకపోతే రెండు వేల ఇరవై ఒకటిలో కోవిడ్ రావడం వలన ఈ జనాభా లెక్కలు తీసుకోవడం అనేది జరగలేదు. కాకపోతే ప్రస్తుతం జనాభా లెక్కలు తీసుకున్న తర్వాత రెండు వేల ఇరవై ఆరులో ఈ లోకసభ స్థానాలు, అసెంబ్లీ స్థానాల పరిధులు, వాటి నెంబర్ని మార్చడం జరుగుతుందని ఈ మధ్య కొన్ని వార్తలు రావడం జరిగింది. ఈ విషయంగా ఈ మధ్య ఒక రెండు మూడు రోజుల క్రితం దక్షిణ భారతదేశానికి సంబంధించి తమిళనాడు ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ స్టాలిన్ గారు ఎన్డీఏ ఇతర ప్రతిపక్షాలతో ఆయన ఒక ఆల్ పార్టీ మీటింగ్ని కాల్ఫర్ చేయడం జరిగింది. దీనివలన దక్షిణ భారతదేశం చాలా వరకు నష్టపోతుందని చెప్పి అన్ని పార్టీలకి ఆయన ఇన్విటేషన్ పంపించి వాళ్ళందరితోనే ఒక అఖిలపక్ష సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు దీనికి దాదాపు ఎన్డీఏ ఇతర పక్షాల నుంచి చాలా వరకు అందరూ నాయకులు రావడం జరిగింది. కాకపోతే ఇక్కడ నిజంగా దక్షిణ భారతదేశానికి అన్యాయం జరుగుతుందా? దీని గురించి మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అతి త్వరలో ఆ వీడియో ఈ డీలిమిటేషన్ వ్యవస్థ మీద ఈ దక్షిణ భారతదేశ రాష్ట్రాలకి అసలు జరుగుతున్న అన్యాయం ఏంటి, ఆ అన్యాయం నిజంగా అన్యాయం జరుగుతుందా, ఇంకా ఏమైనా దీని వెనకాతల ఉన్నదా అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఫైవ్ ఇయర్స్ ఈ ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియోలో ఈ డీలిమిటేషన్ వ్యవస్థ మీద సౌత్ ఇండియా రాష్ట్రాలకి ఉన్న అపోహలేంటి, లేదంటే వాళ్ళు చెప్తున్నది నిజాయితీగా కరెక్ట్ అయిన విషయమేనా అనేది పూర్తి డీటెయిల్గా డిస్కస్ చేయడం జరుగుతుంది.